అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ గారి ఆదేశాల మేరకు మునిపల్లి మండల BRS పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ మంతూరి శశికుమార్ అధ్యక్షతన బుధేరా చౌరస్తాలోని జాతీయ రహదారిపై బీసీ బంద్ విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో మునిపల్లి మండల BRS పార్టీ ప్రధాన కార్యదర్శి మంతూరి శశికుమార్, మండల సీనియర్ నాయకులు కుత్బుద్దీన్, బండారి పాండు, పెద్దగోప్లారం బాగన్న, కల్లుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గౌడ్, తీన్మార్ మల్లన్న, రమేష్ యాదవ్, టీం సభ్యులు గొర్రెగట్టు విఠల్, రాజేందర్, ఆంజనేయులు, బుధేరా చిన్న, అక్బర్, డాక్టర్ సుల్తాన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బంద్ కరో భాయ్, బంద్ కరో.
బంద్ కరో जी, बंद कर।
పోలీసు
వాళ్ళు లోపల.
అవతల మీకు చెప్పలేరా? ఒక్కడు చేస్తే ఒకడు బంధు అన్నది తెలుసుకోవాలి. అవతల ఇక్కడ ఇక్కడ ఒకరికొకరు సహకారం తీసుకోవాలి. ఎట్లయినా.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want justice. We want We want.
Justice.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ.
జై బీసీ,
వచ్చిరా?
జై బీసీ,
జై బీసీ.
మంచిగా మంచి సహకరించారు.
జై బీసీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. అన్న మంచిగా అన్న షాపు మంచిగా మంచిగా.
జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ. మంచిగా ఏమన్నా నువ్వే మంచిగా చెప్పు. రాజేందర్, వాళ్ళకి బంద్ చేయమని చెప్పు. అదే బంద్ చేయమని చెప్పాలి, బంద్ చేయమని చెప్పు. దా.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కల్పించాలి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీల
మేము వచ్చి చెప్పాలా?
చేయాలి,
అమలు చేయాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు
అమలు చేయాలి, అమలు చేయాలి.
నశించాలి. ఇక్కడ సైడ్ రండి, ఇక్కడ సైడ్ రండి. జయప్రదం చేయండి బీసీల బంధును.
చేయండి, జయప్రదం చేయండి.
ఇదే గట్టిగా అంటలేరు అమ్మాయి.
మన బీసీ ఉద్యమం నలభై రెండు శాతం కోసం ధర్నా కార్య మన బంద్ పిలుపునివ్వడం జరిగింది. మా యొక్క అధిష్టానం B R S party working president K T R గారు కూడా మా యొక్క పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. మరియు మా యొక్క కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జి చంటి క్రాంతికిరణ్ గారి యొక్క ఆదేశానుసారం మేము కూడా ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క బంద్కి అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. మరి ముఖ్యంగా అన్ని వ్యాపారవేత్తలు, అన్ని స్కూళ్ళు, అన్ని రకాల సంస్థలన్నీ కూడా ఈ యొక్క బంద్కు స్వచ్ఛందంగా మద్దతు తెలపడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ యొక్క మద్దతు తెలిపిన అందరికీ ప్రత్యేక వ్యాపారస్తులకి మరియు అన్ని పార్టీల కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అన్ని పార్టీ నాయకులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఇక్కడున్న ఆల్ పార్టీస్ పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
రోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ మరి బీసీ సంఘాలు ఏదైతే పిలిపించిర్రో ఆ పిలుపుని అందుకొని మునుపల్లి మండలంలో మరి అన్ని పార్టీల నాయకులు పాల్గొని ఈ బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ మరి శాసనసభలో తీర్మానం చేసి మరి గవర్నర్కు పంపి మరి కేంద్రానికి కూడా పంపిన గత ఆరు నెలల నుంచి కేంద్ర ప్రభుత్వము మరి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద ఎలాంటి చర్య తీసుకోకపోవడం దుర్మార్గము. అందుకే మరి బీసీ బీసీ ప్రధానమంత్రి మోడీ అయినప్పటికీ మరి ఓ ఎంబీ ఈబీసీ రిజర్వేషన్లు అమలు చేసినా మరి బీసీ రిజర్వేషన్లు అమలు చేయడంలో వెనుకడుగు వేస్తూ ఉన్నారు. మరి ప్రధానంగా ఈరోజు అన్ని పార్టీలు ఈ యొక్క ధర్నాకు మద్దతు, బంద్కు మద్దతు తెలపడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీ మరి తెలంగాణలో బీసీలకు మద్దతు తెలుపుతూనే మరి కేంద్రంలో మాత్రం వెనుకడుగు వేస్తూ ఉంది. ఈ దొంగ నాటకుడు బంద్ చేసి ఈరోజు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా కేంద్రంలో పార్లమెంటులో చట్టం చేయాలి, నైన్త్ షెడ్యూల్లో ఈ యొక్క అంశాన్ని చేర్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ నాటకాలు ఆడిపి మరి అనేక అంశాలలో వాళ్ళు ముందు పోయినప్పటికీ మరి ఈరోజు కేంద్రం మీద ఒత్తిడి చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు అఖిలపక్ష పార్టీలు అందరితోటి సమైక్య ఉద్యమాన్ని నిర్మించాలి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే విధంగా చర్యలు తీసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తా ఉన్నాం. అందుకనే సబ్బండ వర్గాల న్యాయం కోసం జరిగే ఈ బంద్లో స్వచ్ఛందంగా వ్యాపార సంస్థలు, వృత్తిదారులు అందరూ కూడా పాల్గొని ఈ బంద్ను జయప్రదం చేసినందుకు వారందరికీ పేరు పేరున చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునే వరకు ఇదే ఐక్యతతోటి ఉద్యమించాలని చెప్పి కూడా ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా బీసీ బీసీ ఒక నినాదం నడుస్తుంది. ఈరోజు టీఆర్పీ తెలంగాణ అధికార పార్టీ తీర్మానం కూడా పిలిపించాడు బంద్కు. అట్లాగే బుధే చౌరస్తాలో మరి టీఆర్ఎస్ నాయకులు, సిపిఎం నాయకులు మరి అందరూ పాల్గొని ఈరోజు ఇంతకుముందు సంఘటన కూడా భారీ ఎత్తున చేసి వచ్చాం. ఈరోజు ఎక్కడెక్కడ షాపులు కూడా బంద్ చేశాము. ఈరోజు మరి ఎక్కడ చూసినా కూడా అగ్రవర్ణాలే, మీడియా వాళ్ళదే, మరి సినిమా ఇండస్ట్రీ వాళ్ళదే, మరి ఎక్కడ చూసినా అన్ని వాళ్ళే ఉన్నాయి. కానీ మనోళ్ళు డెబ్బై సంవత్సరాల నుంచిగా బీసీలు బానిసలుగా ఉన్నారు. మరి బీసీలు అంటే ఓటేసి యంత్రాంగాలు కాదు, బీసీలలో కూడా ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ముఖ్యమంత్రి కావాలి, మనకు కావాల్సింది రాజధికారం కావాలి. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ చూసినా కూడా తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో అలాగే ఈ బీసీ ఉద్యమం కూడా తీసుకెళ్ళాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాను. అన్ని కులాల్లో కూడా చేసి ఏర్పాటు చేసుకొని ఏదైతే ఈ బీసీని ఏర్పాటు చేసుకొని మనము ఢిల్లీ నుంచి గల్లీ దాకా అందరూ పోరాడని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి తీర్మానం నాయకత్వం, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ. బంధువుకు బీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తూ మా మాజీ శాసనసభ్యులు చంటి కిరణ్ గారి నాయకత్వంలో మునిపల్లి మండలంలోని మండల కేంద్రంలో బుధేర గ్రామ బుధేర చౌరస్తా పైన మునిపల్లి మండల బీసీ పార్టీ శ్రేణులు అదే మాదిరిగా మాకు బంద్కు సంపూర్ణంగా మాతో సహకరిస్తూ టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మునిపల్లి మండలం తరఫున వాళ్ళు కూడా మాకు సహకరిస్తూ బంద్ను విజయవంతం చేస్తూ ఈరోజు బుధేర చౌరస్తాలోని ప్రతి వ్యాపారవేత్త, ప్రతి వ్యాపారస్తులు చిన్న వ్యాపారం నుంచి మొదలుకొని అందరూ కూడా సహకరించి దుకాణాలు స్వచ్ఛందంగా బంద్ చేస్తూ మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి యొక్క బీసీని, బీసీ కులాన్ని, బీసీ ఈ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేస్తూ మరోసారి కూడా నలభై రెండు శాతము రిజర్వేషన్లు కల్పిస్తున్నట్టే చెప్పి మోసపూరితమైనటువంటి యొక్క చెల్లని జీవోలు జారీ చేస్తూ బీసీలతో ఆడుకుంటున్నారు. కాబట్టి బీసీ యువకులు, బీసీ సమాజం పెద్ద ఎత్తున ఈ ఈ మోసాన్ని పసిగట్టి బీసీ సంఘాలు మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని కలిసినప్పుడు మేము మద్దతు ప్రకటిస్తున్నామని తెలియజేసి వారి నాయకత్వంలో మా అందోల్ మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతికిరణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మునిపల్లి మండల బీసీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మంతూరి శశికుమార్ గారి ఆధ్వర్యంలో మరి నాతోని పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, అదే మాదిరిగా కల్లుగీత సహకార సంఘము జిల్లా ప్రధాన కార్యదర్శి, మరి కొంతమంది కులాలు, వివిధ కుల సంఘాలు, మరి టిఆర్పి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న రాష్ట్ర కమిటీ సభ్యుడు సోదరుడు రమేష్ వాళ్ళ నాయకత్వంలో కొంతమంది యువకులు, స్నేహితులు పాల్గొనడం జరిగింది. ఒకటే అడుగుతున్నాము, అయ్యా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్ని మోసపూరితమైన వాగ్దానాలు చేస్తూ బీసీలను ఇంకెంతకాలం మోసం చేస్తారు అని చెప్పేసి, వచ్చిన వచ్చిన స్థానిక ఎలక్షన్లు అని చెప్పేసి పెట్టిందని చెప్పేసి పెద్దగా ప్రచారం చేసిండ్రు. మరి అది చెల్లదని చెప్పేసి జీవో ఎట్లయితే జారీ చేసిండ్రో మాకు అర్థమైతలేదు. ఎందుకు ఇంత మోసం చేస్తున్నారు, ఇంత ఎందుకు ఇంత జనాలను ఆడుకుంటున్నారు ఈ బీసీ సమాజంతో అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మునిపల్లి మండల తరఫున ఈరోజు నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా. కాబట్టి ఇకనైనా ఇలాంటి కుట్రలు మానుకొని బీసీలను ఏదైతే నలభై రెండు శాతము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రకటించిందో ఆ ప్రకటన కట్టుబడి ఉండి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మున్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మంతూరి శశికుమార్ గారికి, మా పార్టీ సీనియర్ నాయకులు, మండల మైనారిటీ సీనియర్ నాయకులు కుత్బుద్దీన్ గారికి, అదే మాదిరిగా నాతోటి మా మిత్రులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాతో భాగస్వాములైనటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర తీన్మార్ మల్లన్న రాష్ట్ర కమిటీ సభ్యుడు, అదే మాదిరిగా సోదరులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ధన్యవాదాలు.
కేంద్రం రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు బీసీల ఓట్లు వేసుకుంటున్నాయి, మళ్ళీ బీసీలకు న్యాయం చేస్తలేవు.
బండ్ల లేకుండా ఎండ జరుగుతుంది, ఎండ ఎండ జరుగుతూనే మజా ఉంటుంది.
మన నలభై రెండు శాతం మన రిజర్వేషన్ కల్పించాలి వెంటనే.
ఎండ జరుగు.
మన ఎన్నికలైతే ఎన్నికలైతే బీసీ ఓట్లు వేసుకుంటున్నారు, బీసీ బీసీ ఓట్లు వేసుకుంటున్నారు, బీసీలకు అన్యాయం చేస్తున్నారు. మరి ఎట్లా దీని సంగతి ఏంది అని తొందరగానే బీసీలకు నలభై రెండు శాతము ప్రకటించి వాళ్ళకి న్యాయం చేయాలని, లేకపోతే రాష్ట్రం కాదు కేంద్రం అన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని దానిలో కూడా ధర్నా చేసే కార్యక్రమం ఉంటుంది. ఈ ఈ పార్టీలు అన్ని పార్టీలు అన్ని పార్టీలకు టైం సమయం ఇవ్వడానికి ధన్యవాదాలు.